సాయంత్రం ఐదు గంటలు, సన్నగా చిరు చిరు జల్లులు, డాబా మీద chameli పూల సువాసన, వాతావరణం అంతా ఎంతో ఆహ్లాదంగా ఉంది. వర్షం పడడంతోనే ఆవరణ అంతా పచ్చదనంతో నిండిపోయింది. పైన chameli పందిరి చూడండి, చక్కగా అల్లుకుని రోజు ఎన్నెన్నో పూలిస్తుంది. మరి ఈ chameli గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందామా? దీని బొటానికల్ నేమ్ జాస్మినం గ్రాండిఫ్లోరం. హిందీలో chameli అంటారు, తెలుగులో అడవి malle అని కూడా అంటారు. దీనిని రాయల్ Jasmine, స్పానిష్ Jasmine అని కూడా అంటారు. ఉర్దూలో యాస్మిన్ అంటారు. అంటే అర్థం ఫ్రాగ్రెంట్ ఫ్లవర్ అని అర్థం. దీని సువాసన వర్ణించాలంటే chameli అది స్వీట్, రిచ్ అండ్ ఎగ్జోటిక్, అంత మంచి సువాసన గల పువ్వులు ఇవి. ఇవి ఆర్నమెంటల్ ప్లస్ మెడిసినల్ యూజెస్ కూడా కలిగి ఉంది. దీని flowers ని పెర్ఫ్యూమ్స్, కాస్మెటిక్స్లో తయారీలో కూడా వాడుతున్నారు. దీని పాట్స్లో ఈజీగా పెంచుకోవచ్చు కొమ్మల ద్వారా. ఇది సంవత్సరం అంతా పూస్తుంది. దీని best time June and November. Daily దీనికి four to six hours sunlight అవసరం. సమ్మర్లో అయితే డైలీ వాటరింగ్ ఇవ్వాలి. వింటర్లో అయితే వీక్లీ టూ టైమ్స్ ఇస్తే సరిపోతుంది. హోమ్ మేడ్ కంపోస్ట్ రెగ్యులర్గా ఇవ్వాలి. ఫెర్టిలైజర్స్ ఏదైనా మంత్లీ వన్స్ ఇస్తే సరిపోతుంది. దీనికి సపోర్ట్గా ఏదైనా ఇస్తే చక్కగా పెరుగుతుంది. దీనికి వేప నూనె స్ప్రే చేస్తూ ఉంటే మిలీబగ్స్, ఎపిడ్స్ వంటి పెస్ట్ బెడద కూడా ఉండదు. చూడండి, ఈ పందిరి ఎంత హెల్తీగా ఎన్ని పూలు ఇస్తుంది రోజు. ఈ పూలతో చక్కగా పూల మాలలు అల్లితే ఎంతో బాగుంటుంది. ఇది అందరూ ఈజీగా పెంచుకోవచ్చు. తప్పకుండా పెంచుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కంటెంట్ నచ్చినట్లయితే please subscribe my channel, like, share and comment. Thank you.